అసలు గోవుని రక్షించండి ఇదే కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క సందేశం అందుకే అప్పటి వరకు ఆయన ఎవరికి ఇవ్వలేదు పుట్టలో ఉండిపోయిన వెంకటేశ్వరుడి మీదకి బ్రహ్మగారు గోవుగా వెళ్ళి పాలు విడిచిపెడుతుంటే అక్కడ ఉన్న గోపాలపాలుడు గొడ్డలి తీసి విసిరితే ఎక్కడ గొడ్డలి ఉంచి ఆవుకు తగులుతుందోనని పుట్టలోంచి పైకి వచ్చి ఆ ప్రహారమును తాను పుచ్చుకొని ఆ గొడ్డలి దెబ్బ చేత సప్తాళ ప్రమాణేన రక్త స్ఫూర్తి రూస్తథ ఆ గోపాల బాలుడు హడిలిపోయి మరణించాడు వేంకటేశ్వర అవతార దర్శనం చేసిన మొట్టమొదటివాడు ఒక గోపాల బాలుడు కనుక ఆనాటి నుండి ఈనాటి వరకు వెంకటేశ్వరుని యొక్క ప్రథమ దర్శనం గోపాల బాలునకి ఇప్పటికీ ఆనంద నిలయంలో సుప్రభాతం అవగానే కాగడా వెలుతురులో ఆయన్ని మొదటి దర్శనం చేసేటటువంటి వ్యక్తి గోపాల బాలుడి గోవుని రక్షించడం కోసం వెంకటేశ్వరుడు వాడు గొడ్డలి యొక్క దెబ్బ తిని ఏడు తాటి చెట్ల ఎత్తు రక్త ప్రవాహాన్ని పైకి చిమ్మింపచేశాడు అంటే గోవుని రక్షించండి గోవుని రక్షించడానికి నేనే పుచ్చుకున్నాను గొడ్డలి దెబ్బ మీరు ఎంత జాగ్రత్తగా గోవుని రక్షించవలసి ఉంటుందో ఆలోచించుకోండి అని వెంకటేశ్వర స్వామి వారి యొక్క సందేశం జూబ్లెహిల్స్ ఓటర్ మహాశైలకు విజ్ఞప్తి సకల దేవతా స్వరూపమైన గోవుకు జాతీయ హోదా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ అలు పెరగని పోరాటం చేస్తున్న యుగ తులసి పార్టీ అధ్యక్షులు జూబ్లెహిల్స్ బరిలోకి దిగిన యుగ తులసి పార్టీ అభ్యర్థి మన కె శివకుమార్ అన్నని అఖండ మెజార్టీతో గెలిపించండి తల్లిలాంటి గోమాతను దారుణంగా హత్య చేస్తున్న నోరు మెదపని ప్రధాన రాజకీయ పార్టీల నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ గోరక్షణ కోసం సనాతన హిందూ ధర్మ సంరక్షణ కోసం యుగ తులసి పార్టీ అధ్యక్షులు శ్రీ కె శివకుమార్ గోమాత కోసం నిరంతరం పోరాడుతున్న యుగ తులసి పార్టీకి ఓటేసి గోవు కోసం జరిగే ఈ పోరాటంలో గో బంధువులు హిందూ బంధువులందరూ యుగ తులసి పార్టీకే మద్దతు ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం జూబ్లీ హిల్స్ బరిలోకి దిగిన యుగ తులసి పార్టీ అభ్యర్థి మన కె శివకుమార్ అన్నని అఖండ మెజార్టీతో గెలిపించండి మన గుర్తు ఫుట్బాల్ ప్లేయర్ ఫుట్బాల్ ప్లేయర్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గోమాతను గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా ఈ సీరియల్ నెంబర్ లెవెన్ పై ఫుట్బాల్ ప్లేయర్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి